లార్డ్. ఆది కాండము ఇరవై రెండో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చూసుకుందాం. దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడగు ఇస్సాకును బంధించి ఆ పీఠం పైన కట్టెల మీద ఉంచెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు అబ్రహామును పరీక్షిస్తా ఉన్నాడు. నీకొక్కడైన కుమారుణ్ణి నాకు బలిగా అర్పిస్తావా అని అడిగినప్పుడు చిత్తం ప్రభువా అని చెప్పి దేవుడు చెప్పిన స్థలానికి అబ్రహాం బయలుదేరి వచ్చినాడు. ఆ కొండ మీద మరి అబ్రహాము తన కుమారుణ్ణి మరి బంధించి చేతులు కాళ్ళు కట్టి ఆ బలిపీఠం మీద పడుకోబెట్టి అబ్రహాము తన కుమారుణ్ణి బలివ్వడానికి సిద్ధపడినాడు. హల్లెలూయా. తాను ప్రాణంగా ప్రేమించే తన కుమారుణ్ణి ఇవ్వడానికి ఆయన సిద్ధపడినాడు. ఆ అబ్రహాము మరి ఇంతటి విధేయత ఎలా చూపగలుగుతున్నాడు అంటే అబ్రహాము దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నాడు. దేవుడు నమ్మకస్తుడని, ఆయన న్యాయవంతుడని, ఆయన అబద్ధం ఆడడని, తాను చెప్పిన వాగ్దానాన్ని నెరవేరుస్తాడని విశ్వసిస్తున్నాడు. ఒకవేళ నా కుమారుణ్ణి నేను చంపేసినా తిరిగి ఆయన బ్రతికిస్తాడు అన్న విశ్వాసం అబ్రహాముకుంది. ఎందుకంటే దేవుడు చెప్పినాడు కదా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ తర్వాత ఇస్సాకు వల్లనైనది నీ సంతానము, ఆ సంతానాన్ని కూడా నేను దీవిస్తాను, తరతరాలు దీవిస్తానని ప్రభువు వాగ్దానము చేసినాడు. ఆయన అబద్ధము ఆడడు. అందును బట్టి అబ్రహాము బలంగా నమ్మగలుగుతున్నాడండి. మరి ఈరోజు నీవు నేను విశ్వసించగలుగుతున్నామా? శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో, ఈ యొక్క పరీక్ష కాలంలో, ఈ కన్నీటి వేదనలో మనం నమ్మగలుగుతున్నామా? నమ్మితే నిజంగా దేవుని మహిమను చూస్తామండి కదండి. మనము బలిపీఠము కట్టాలి, ప్రార్థనా బలిపీఠం కట్టాలి, ప్రార్థన పరులుగా మనం ఉండాలి. దైవ కార్యములను మనం చూస్తామండి. హల్లెలూయా. దేవునికి సజీవ యాగముగా మన జీవితాలను అప్పజెప్పుకోవాలి. దేవుడే మనకు సహాయము చేస్తాడు. అబ్రహాములాగా విధేయత కలిగి మనం జీవించాలి. దేవుని మాట ప్రకారము నడుచుకోవాలి. దేవుడు తన కార్యాన్ని మన పట్ల జరిగిస్తాడు. నమ్మకమైన దేవుడు, న్యాయవంతుడైన దేవుడు, వాగ్దానమును నెరవేర్చే దేవుడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారి జీవితాల్లో నీవు చేసిన ఆ మంచి వాగ్దానాలను నెరవేర్చమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.